మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఆదివారము కొత్తూరు గ్రామంలో ఉన్న సంఘముతో మట్టల ఆదివారపు యొక్క దీవెనలు, శుభాలు, ఆశీర్వాదములు దేవుడు ఎల్లరికూ అనుగ్రహించును గాక. ఆమేన్. ఉదయకాలమందు వసంతవాడ గ్రామములో బైబిల్ గ్రంథములో కట్టబడిన గాడిదలు ఎన్నున్నాయో వాటి యొక్క వివరణాత్మకమైన విషయాలు పరిశుద్ధ గ్రంథము ద్వారా బోధించడము జరిగింది. వీరమ్మగుట్ట సంఘములో బైబిల్ గ్రంథములో ఉన్న గాడిదలు అనగా సంఘమైన బిడ్డలైన వారు ఎలా ఉండాలో గాడిదల యొక్క స్వాభావిక లక్షణాలు బట్టి వాటి విషయమై మనం బైబిల్ గ్రంథంలో ఉన్న ఏడు గాడిదలు సంఘములుగా ఉండవలసిన బాధ్యతల గురించి మనం ధ్యానించాం. ఈరోజు జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో అనగా యేసుక్రీస్తు ప్రభువారు మానవతారిగా భూలోకానికి వస్తారని, ఆయన వచ్చినప్పుడు ఈ మట్టలాదివారము అని పిలువబడుతున్న ఈరోజు ఆయన ఎలా వస్తాడో, వచ్చి ఏం చేస్తాడో అనే విషయాన్ని ఏడు వందల సంవత్సరాల క్రితమే జెకర్యా గ్రంథకర్త తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిన వారై ఉన్నారు.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి.
సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసగానము చేయుడి.
యెరూషలేము నివాసులారా, ఉల్లాసగానము ఉండుడి. నీ నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. చాలండి. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే నీ రాజు వచ్చుచున్నాడు. ఎలా వస్తున్నాడు? రాజు ఎలా వస్తాడు? తనకున్న స్థితిని బట్టి గుర్రాల మీదో గుర్రపు రథాల మీదో రాజుగా రావాలి. కానీ ఈ రాజు అనగా నీతిపరుడు, ఈ రాజు ఎవరంటే రక్షకుడు, ఈ రాజు దీనుడు. ఈయనంట గాడిదను గాడిద పిల్లను ఎక్కి వచ్చుచున్నాడు. ఇప్పుడు మిమ్మల్ని చిన్న ప్రశ్న అడుగుతాను. మీరు ఎన్నోసారి మట్లాదివారాలు గురించిన సందేశాలు లేదా బట్టల ఆదివారం యొక్క సందర్భం యొక్క ఫోటో మీరు చూసే ఉంటారు. ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు తల్లి అయిన గాడిద మీద కూర్చున్నాడా, పిల్లగాడిద మీద కూర్చున్నాడా?
పిల్లగాడి
రైట్, చాలా సంతోషం, బాగా చెప్పారు. మరి పిల్లగాడిద ఉన్నప్పుడు తల్లి గాడిద ఎందుకు?
ఆశ
చాలా పర్యాయము గాడిద గాడిద పిల్ల రెండెందుకు, ఒకటి చాలు కదా, ఇది ఒకటే కదా అంటే, బైబిల్ చెప్తున్న ఒక నగ్న సత్యము, తండ్రి అయిన దేవుడు తల్లి గాడిద మీద, కుమారుడైన యేసుక్రీస్తు పిల్లగాడిద మీద కూర్చున్నారంట. బహిరంగంగా యేసుక్రీస్తు ప్రభువారు పిల్లగాడిద మీద కూర్చుంటే, మరి తండ్రి అయిన దేవుడు కనబడిన దేవుడు అదృశ్య స్వరూపి కనుక ఆయన అంతరంగంగా ఆ గార్ధాపము అనగా ఆ గాడిద మీద కూర్చున్నారు. ఎందుకంటే అది కుమారుడు కాలం కాబట్టి ఇద్దరే. అదే పరిశుద్ధాత్మ కాలం వచ్చింది అనుకుంటే మూడో గాడిద ఉండేది. అప్పటికి ఇది తండ్రి కాలము కుమారుడు కాలమే కాబట్టి రెండు కాలాలే కాబట్టి గాడిద గాడిద పిల్ల. అందుకనే పెద్ద గాడిదలను సిద్ధపరిచారు, కానీ దాని మీద ఎవరు కూర్చోలేదు అనుకుంటారు. తండ్రి అయిన దేవుడు కూర్చున్నాడు. చిన్న గాడిద మీద ప్రభువైన యేసుక్రీస్తు కూర్చున్నాడు. అయితే జకర్యా గ్రంథకర్త ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతున్న దేవుడు సీయోను కుమారులారా అంటే యెరూషలేము కుమార్తెలను సీయోను కుమార్తెలను కూడా పిలుస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు రారాజుగా ఊరేగించబడ్డాడు. ఈ రాజు దీనరాజు, ఈ రాజు రక్షకుడైన రాజు. ఆయన రారాజుగా ఊరేగింపుగా వస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం గమనించిన వారమైతే రాజు అనే పదానికి ప్రభు. అందుకని చూడండి, ఎక్కువగా సినిమాలో అనుకుంటా రాజు దగ్గరికి వెళ్ళి చిత్తం ప్రభు అని పిలుస్తూ ఉంటారు. అంటే రాజు అనే పదాన్ని గ్రీక్ భాషలో బిషప్ అని పిలుస్తారు, కానీ మన తెలుగు పదములో రాజుని ప్రభు, ప్రభువా, ఇంకా మనం గమనించిన వారమైతే తండ్రి అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించిన వారమైతే యేసు క్రీస్తు ప్రభువారు రాజుగా వచ్చారు. ఆయన రాజు అని లేదా ప్రభు అని కొంతమంది ఆ ప్రభువుని అంగీకరించి చేసిన ఒక ముగ్గురు వ్యక్తులను, మూడు పనులను మేము ముందు పెట్టి చాలా క్లుప్తంగానే ఈరోజు నేను వాక్య సందేశాన్ని ముగిస్తాను. మొట్టమొదటిగా ఆయన శిష్యుడైన తోమా, యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనం చదివితే, యేసుక్రీస్తు ప్రభువారు మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచిన తరువాత ఆయన దర్శిస్తున్నాడు అని తెలుసుకున్నప్పుడు తోమా, మీరు ఆయన నిజంగా పరిశీలించారా అని చెప్పి, ఆయన వచ్చిన తరువాత నేను ఆయన గాయములలో వేలు పెడతాను, ఆయన నేను తడిమి చూస్తాను అని చెప్పిన తోమాతో దేవుడు మాట్లాడినప్పుడు తోమా ఇచ్చిన రెస్పాన్స్ చూడండి.
అందుకు తోమా అందుకు తోమా అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా,
అందుకు తోమా ఆయనతో, నా ప్రభు అనగా నా రాజా, నా ప్రభువా, నా తండ్రి, నా దేవా
నా దేవా అనెను.
అనెను.
యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని
యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు. తోమా దగ్గరికి వచ్చిన ప్రభు, ఇదిగో నన్ను నువ్వు నమ్మలేదు గనుక నా గాయములలో వేలు పెట్టి చూడుము, నా డొక్కలో వేలు పెట్టి చూచి నమ్ము అని చెప్పినప్పుడు, అయ్యో తండ్రి, ప్రభువా, నా దేవా అనగా రాజా అని పిలుస్తూ, అయ్యా నన్ను క్షమించండి, నేను నీ శిష్యుడని, నీతో మూడున్నర సంవత్సరములను పరిచర్య చేసిన వాడిని, కానీ నీలో రాజత్వాన్ని నేను గుర్తించలేకపోయానయ్యా.
నవీన్
రాజు కష్టం వచ్చినా నష్టం వచ్చినా విడవడు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మీరు రాజుగా అంగీకరిస్తే జరిగే మొదటి అనుభవం ఏంటంటే, ఆయన కష్టాలు రాగానే తన పనేదో తాను చూసుకొని, తన పరిస్థితి ఏంటో తాను చూసుకొని వెళ్ళిపోయే దేవుడు కాదు. రాజు అనగా తండ్రి. తండ్రికి ఉన్న బాధ్యత ఏంటి అంటే తమ బిడ్డలు ఏ పరిస్థితిలో ఉన్నా వారి వెంటనే ఉండి వారితో సాగేవాడు రాజు అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారుగా ఆయన సిలువలో మరణించాడు, ఇక ఆయన లేడు అనుకుంటున్న తోమాతో నేనున్నాను అని చెబుతూ, చూడక నమ్మిన వారు చూచి నమ్మిన వారి కంటే నన్ను చూడక నమ్మిన వారు ధన్యులు.
చూడక నమ్మిన వారు ధన్యులని ఆయనతో చెప్పెను.
దేవుని రాజ్యములకు చేరిన మనము, ఆయనను ప్రభువుగా అంగీకరించిన మనము, ఆయన యొక్క పౌరునిగా మనం మారాలంటే దేవుడు ఆయన పనులు మన కంటికి కనబడవు. అందుకని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం మనం చదవగలిగితే చూడండి.
ఇదిగో, ఇందును గూర్చి దేవుడు తాను ప్రేమించు వారి కొరకు
తన్ను ప్రేమించు వారి కొరకు ఆయన ఏమి స్థిరపరచును, అవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనుష్య హృదయములకు గోచరము కావు అని బైబిల్ చెబుతుంది.
ఏమి స్థిరపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు.
ఆయన చేసే కార్యాలు ఇదేంటి ప్రభువా?
అని అనుకోవడానికి దేవుడు కనబడడు, ఆయన కార్యాలు కనబడవు, ఆయన ఆశ్చర్యమైన కార్యములు, ఆయన గురించిన విశేషాలు ఈ తుప్పు చూపు కంట వినబడినట్లుగా ఉంటాయి. కానీ ఆ కార్యాలు పొందుకునేటప్పుడు నిజంగా దేవుడు నన్ను ఎంత ప్రేమించాడా, దేవుడు నన్ను ఆలస్యంగా ఉంచినప్పటికీ నన్ను ఎంత ప్రేమిస్తున్నాడా, నా తండ్రిగా నా తల్లిగా నన్ను ఎంతగా ఆదరిస్తున్నాడా అని చెప్పి ఆయన బిడ్డలు అంటే ఎప్పుడు ఆయన విడిచిపెట్టడు. మనం ఆయన బిడ్డలుగా మార్చబడితే నీ రాజు నిన్ను నీతిగా మార్చడానికి, నిన్ను రక్షించుకోవడానికి దీనుడిగా వస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారట త్వరగా రాబోతున్నాడు. అందుకని భక్తులు అంటారు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, ఓ లోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, ఓ లోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, ఓ లోకమంతా తెలుసుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తోమా యేసుక్రీస్తు ప్రభు వారిని రాజుగా, ఆయనను తండ్రిగా, ఆయన సృష్టికర్తగా అంగీకరించినట్టుగా మనం చూస్తున్నాం. నా రాజు నన్ను విడిచిపెట్టడు, నా కంటికి కనబడలేదు కాబట్టి నన్ను వదిలేస్తాననుకున్నా, నా కంటికి కనబడలేదు కాబట్టి నన్ను విడిచిపెట్టి శ్రమలైనా వచ్చినప్పుడు ఆయన తప్పించుకున్నాడు అనుకున్నాను. కానీ ఆయన నన్ను విడవని ఎడబాయని దేవుడని, రాజని, తన బిడ్డల పట్ల ఆయన తృష్ణ కలిగిన వాడని, మనమందరము ఆయన బిడ్డలమని, ఆయన పౌర హక్కు కలిగిన వారమని తోమా సాక్ష్యమిస్తున్నాడు. ఈయన నా రాజు, ఈయన నా రాజు. రాజుగా యూదా కూడా గుర్తించి అక్కడున్న సైనికులు కూడా యూదులకు రాజా అని చెప్పి ప్రభువుని రాజుగా అంగీకరించినట్టుగా చూస్తున్నాం. ఎందుకంటే యేసు రాజు ఈ భూలోకానికి రాజు కాదు, కానీ సర్వభూతలానికి ఆయనే రాజై ఉన్నాడు. పరలోక సంబంధమైన రాజ్యములకు ఆయన రాజై ఉన్నాడు. దేవుడు మనల్ని ఈ భూలోకానికి సంబంధించిన వాడిగా చేస్తానని చెప్పట్లేదు, కానీ మనమందరము పర సంబంధులము గాను పరలోక రాజ్యములకు వారసులుగాను దేవుడు మనను దీవించును గాక. ఇక రెండోది మనం గమనించిన వారమైతే ఆయన కుడి ప్రక్కన సిలువలో వేయబడిన దొంగ కూడా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనములు మనం చదవగలిగిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనములు.
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందు పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయన చూచి, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము అని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయన చూచి, యేసు నీ రాజ్యమునకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. యేసు క్రీస్తు రాజుగా గుర్తించి ఆయన రాజ్యమునకు వచ్చినప్పుడు తనను జ్ఞాపకము చేసుకోమని, తన పౌరునిగా నన్ను గుర్తించమని, ఆయన రాజ్య పౌరులుగా మమ్మల్ని మార్చమని పౌర హక్కుల గురించి ప్రభువుని అడుగుతున్నట్లుగా చూస్తున్నాం. హక్కు కలిగిన వాడే హక్కుదారుడై ఉన్నాడు. వారసుల ఇంటికి అధిపతి యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్యపు వారసుడని, పరలోక రాజ్యమునకు ఆయనే రారాజని, పరలోకమునకు ఆయనే దారి అని మార్గమని గుర్తెరిగిన ఆ తప్పిపోయిన దొంగ ప్రభు దగ్గరికి వచ్చి లేదా శిలువలో వేయబడిన ఆయనని చూచి ఎడమ వ్యక్తితో అంటున్నాడు, మనకి చేయని దానికి తగినదే మనం పొందుతున్నాం, కానీ ఈయన రాజు, ఈయన ఏ తప్పిదము చేయలేదు అని చెప్పి సాక్ష్యమిస్తూ, తండ్రి నేడు నీ రాజ్యంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని రాజ్య పౌర హక్కు కొరకు ప్రభుని వేడుకున్నట్లుగా చూస్తాం. అపోస్తులైన పౌలు కూడా ఫిలిప్పీ సంఘంతో ఒక మాట అంటాడు. ఆ మాట కూడా చదివితే మీకు కొంచెం అర్థమవుతుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవైవ వచనము. మౌన మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడి నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుచున్నాం.
అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము.
యేసు క్రీస్తుకున్న పేరులో ఒక పేరు ప్రభు అయిన యేసు క్రీస్తు. ప్రభు అనగా రాజు, క్రీస్తు అనగా అభిషక్తుడు, యేసు అనగా రక్షకుడు. రాజైన అభిషక్తుడైన రక్షకుడు మనందరికీ పౌర హక్కును అనుగ్రహించునుగాక. ఆయన రాజ్యపు పౌరులుగా మనల్ని మార్చునుగాక. ఈరోజు మన తృష్ణ, ఈరోజు మన కాంక్ష, ఈరోజు మన విజ్ఞాపన, ఈరోజు మనం ఆరాధిస్తున్నాము అంటే ఈ లోకంలో ఉన్న వాటి గురించి కాదు, కానీ పరలోకమునకు మనం పౌరులం అవ్వాలని, ఈ లోకంలో కంటే పరలోక రాజ్యంలో మనం వారసులం అవ్వాలని మనం భక్తి చేసినా ఏది చేసినా మనం పరలోక సంబంధమైన వాటి కొరకు లక్ష్యం ఉంచుతున్నాం. అందుకని బైబిల్లో కొలస్సీ పత్రిక మూడో ఒకటిలో మీరు పైన ఉన్న వాటిని వెతుకుడు కానీ భూ సంబంధమైన వాటి గురించి కాదు. ఈరోజు చాలా మంది ప్రార్థనలు భూ సంబంధమైన వాటి గురించి, ఇల్లు కావాలి, స్థలము కావాలి, పొలము కావాలని ప్రార్థన చేస్తారు. కానీ ఎంతమంది పరలోకం కావాలని ప్రార్థన చేస్తున్నాం? పరలోక రాజ్యంలో హక్కు కావాలని ప్రార్థన చేస్తున్నాం. పరలోక రాజ్యానికి వధువు సంఘముగా పిలువబడాలని ప్రార్థన చేస్తున్నాం. వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. ఆగమమొక పాపమైన, ఆగమమొక పాపమైన అంటనీయకున్నది, అంటువంటను చున్నది. వధువు సంగము వరుని కొరకు ఎదురు చూచు చున్నది. బలో యేసు మహారాజుకి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక మూడో వ్యక్తిని మీకు పరిచయం చేసి నేను త్వరగానే క్లుప్తంగానే వాక్యమును ముగిస్తాను. అపోస్తుల కార్యగ్రంథములు అపోస్తుల కార్యగ్రంథములు ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనములు చదువుదాము. అపోస్తుల కార్యగ్రంథములు ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనములు మనం చదవగలిగితే, ఆ ఆ వెలుగు నాతో ఉన్న వారు ఆ వెలుగును
నాతో కూడా వారు ఆ వెలుగును చూచిరి గాని ఆ వెలుగును చూచిరి గాని నాతో మాట్లాడిన వారు వాని స్వరమును వారు వినలేదు.
చూచిరి గాని నాతో మాటలాడిన వారి స్వరమును వారు వినలేదు.
అప్పుడు నేను, ప్రభువా, నేనేమి చేయవలెనని అడుగగా, ప్రభువా, నీవు లేచి దమస్కులోనికి వెళ్ళుము.
అప్పుడు నేను, ప్రభువా, నేనేమి చెయ్యవలనని అడగగా, ఆ నీవు లేచి దమస్కు యొక్క మార్గములోనికి వెళ్ళుము, అక్కడ నీవు చేయుటకు నియమింపబడిన.
అక్కడ నీవు అక్కడ నీవు చేయుటకు నియమింపబడిన అన్నీ నీకు చేయబడునని నాతో అనెను.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నారు. ఆయన దమస్కు ప్రాంతంలో జరిగిన ప్రభు దర్శనము, ప్రభు యొక్క స్వరము, ప్రభు యొక్క వెలుగును గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. దమస్కు ప్రాంతంలో సౌలు గారికి దర్శనమిచ్చిన వెలుగు, పౌలు గారికి దర్శనమిచ్చిన స్వరము, ప్రభు వారికి ఆయన సౌలు గారికి దర్శనమిచ్చిన పేరు చాలా ప్రత్యేకమైనది. బైబిల్ గ్రంథంలో పౌలు సౌలుగా మారడానికి గల ప్రత్యేకతలో ఒకటి, యేసుక్రీస్తు ప్రభు వారు భూలోకానికి సంబంధించిన దేవుడే తప్ప పరలోకానికి సంబంధించిన దేవుడు కాదు అని పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు అభిప్రాయపడేవారు. అందుకనే ఆయన ధర్మశాస్త్రములో రాయబడినట్లు ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయంలో మొదటి పదమూడు వచనాలు రాయబడిన విధానమును బట్టి మీలో ఎవరైనా సరే కొత్త పేరు కొత్త దేవుడిని పరిచయం చేస్తే వాళ్ళని రాళ్లతో రువ్వి చంపండి, లేదా వారిని కత్తివాతతో వారిని బలివ్వండి అని చెప్పి చెప్పిన ధర్మశాస్త్రం ప్రకారము సౌలు యేసుక్రీస్తు ప్రభువారు కొత్త దేవుడేమో, ఆయన కొత్తవాడేమో అనే ఆలోచన చేత అనేకులను చిత్రహింస పెడుతూ ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముకున్న వారిని, ఆయన గురించి ప్రార్థించిన వారిని కత్తివాత చేత హింసిస్తున్నట్లు దినాలవి. దమస్కు ప్రాంతంలో ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులను చంపడానికి బయలుదేరిన పౌలు అనగా సౌలు యొక్క సమూహము ఆ దమస్కు ప్రాంతానికి వచ్చేటప్పుడు మూడు విషయాలు చాలా ప్రత్యేకంగా జరిగినాయి. ఒకటి, ఎన్నడూనూ చూడని వెలుగు. చాలాసార్లు మనం వెలుగు చూస్తాం, కానీ వెలుగులోని వెలుగుకరుడైన మన ప్రభు, లోకమునకు వెలుగైన ప్రభువారు దర్శనమిచ్చినట్లుగా మనం చూస్తాం. ఒకటి, పౌలు గారు చూచిన వెలుగు. రెండు, ప్రభువు పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు విన్న స్వరం. చాలాసార్లు చాలా శబ్దాలు విన్నాడు, చాలా స్వరాలు విన్నాడు, కానీ ఈ మెల్లని స్వరము సౌలుతో మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. ఇక మూడవది, సౌలు గారు చాలా మంది పేర్లు విన్నాడు, కానీ ఆ దమస్కు ప్రాంతంలో ఆ వెలుగును, ఆ స్వరమును, ఆ స్వరములో వచ్చిన పేరు నువ్వెవడవయ్యా అసలు అని అడిగితే, నీవు హింసిస్తున్న ప్రభు అయిన యేసుని, నేను రారాజైన యేసు క్రీస్తుని, నేను పరలోక సంబంధవాసిని, నువ్వు అనుకుంటున్నావు భూలోకవాసి అయిన దేవుడని. కాబట్టి పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఆయన విన్న పేరు ఆకాశము నుండి ఏమిన్నాడయ్యా అంటే, నీవు హింసించుచున్న ప్రభు అయిన యేసు క్రీస్తును నేనే, నేను దేవుడిని, నేను పౌరహక్కుము కలిగిన వాడిని, నేను పరసంబంధమైన వాసిని అని అన్నప్పుడు వెంటనే సౌలు యేసు క్రీస్తు ప్రభు వారికి పరిచారకుడిగా మారినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుని గురించి ఎప్పుడైతే తెలుసుకుంటామో, ఆయన స్వరాన్ని ఎప్పుడైతే వింటామో, ఆయన ప్రత్యక్షతను ఎప్పుడైతే కనపరుస్తామో, ఆయన పాద దాసులు అయిపోతాం. కారణం ఏంటో తెలుసా? ఆయన అంత గొప్ప దేవుడు అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. మనం చదువుకున్న ముగ్గురు వ్యక్తులు కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఆయన రాజని, ఆయన నీతిపరుడని, ఆయన రక్షించుకున్న దేవుడని, ఆయన పరసంబంధమైన వాసి అని. కాబట్టి అది గమనించిన ఏడు వందల సంవత్సరముల తర్వాత కలిగిన ఆ యెరూషలేములో ఉన్న వారందరూ కూడా ఏమని పిలుస్తున్నారంటే, దావీదు రా తండ్రి అయిన దావీదు కుమారునికి జయము, ప్రభు పేట వచ్చేవాడు స్తుతింపబడునుగాక అనే మాటలు పలుకుచు ముందు కొంతమంది, వెనక కొంతమంది, ప్లాట్ఫామ్ మీద గాడిదను గాడిద పిల్ల మీద ఎక్కువ వస్తున్న ప్రభువైన యేసు క్రీస్తును బట్టలు పరిచారు, మట్టల చేత ఆయన ఊరేగించారు. కేకలు వేస్తూ ప్రభువుని ఘనపరిచి యెరూషలేము వీధులలో ప్రభువుని జయోత్సాహముగా తిప్పినట్లుగా మనం చూస్తాం. ఈ రోజైనా యేసుక్రీస్తు ఎవరు అనుకుంటున్నాం? ఆయన ఒక దేవుడుగానే చూసి వదిలిపెడుతున్నామేమో. ఆయన పరలోకమునకు రాజు, పరిచారకుడు, ఆయన తండ్రి, ఆయన మన దేవుడని గుర్తెరిగి ఆయనను నమస్కరిస్తూ, ప్రభువా నేను కూడా నీ రాజ్యపు వారసుడు కావాలి, నీ రాజ్యమునకు నేను హక్కుదారుడు కావాలి, నీవు నేను రాజుగా అంగీకరిస్తున్నాను, నీవు నా రాజువి, నీవు నా దేవుడివి, నీవు నా తండ్రివి, నీవు నా ప్రభుడు అని నీ మాటల ఆదివారం రోజున ప్రభువుని రాజుగా గుర్తించగలిగితే ఆ రాజు యొక్క దీవెనలు, ఆశీర్వాదములు, మేలులు సర్వదా మనకును మన కుటుంబాలకును అనుగ్రహించబడును కాక.
ఆమేన్.
అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రాజ్యములు మన వారసులు చేయడానికి కల్వరి శిలువలో ప్రాణం పెట్టి పరలోక సంబంధములకు మార్గముగా నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పి ఆయన ఒక బాట వేసినట్లుగా ప్రభువుని యేసుక్రీస్తుని రాజుగా అంగీకరించాలి. ఎందుకంటే ఈ మట్ట ఆదివారం రోజున లోకమంతా అంగీకరించిన ఆయన ఎవరంట? దేవుడే కాదు, ఆయన పరలోకమునకు రాజు. ఆయన రాజుని గుర్తించినట్లుగా మనం కూడా గుర్తించి ఆ రాజుని అంగీకరిద్దాం, స్వీకరిద్దాం, ఆ రాజుకు లోబడదాం. దేవుడి మాటలు దీవించిన గాక.
ఆమేన్.